పెనమలూరు మండలం గంగూరులో ఓ Khiladi Bank Manager నిర్వాకం బయటపడింది. బ్యాంకులో కుదువపెట్టిన కస్టమర్ల బంగారంతో వడ్డాణం చేయించుకుంది ఆమె. గంగూరు యూనియన్ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్న ప్రభావతి గతంలోనూ పలువురిని మోసం చేసి డబ్బులు గుంజినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అయితే యోగేశ్వరరావు అనే ఖాతాదారుడు బ్యాంకులో తనఖా పెట్టిన పత్రాలు బంగారం కోసం బ్యాంక్ కోసం రాగా అసలు విషయం బయటపడింది. దీంతో యోగేశ్వరరావు పెనమలూరు పోలీసులను ఆశ్రయించారు. దీంతో బ్యాంక్ మేనేజర్ ప్రభావతిపై కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు.
మాది నూజివీడు తాలూకా మరివందం గ్రామం. చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న దావులూరి ప్రభావతి అనే అమ్మాయి యూనియన్ బ్యాంక్ గంగూరు బ్రాంచ్లో పనిచేస్తున్నారు. నాకు కొత్తగా మేనేజర్ అయ్యాను, ఇక్కడ నాకు టార్గెట్ కావాలి అనే ఉద్దేశంలో ఆవిడ బంగారం అడిగింది. ఆవిడ అంతకుముందు నేను లాకర్ అడిగి ఉన్నాను. 5 లక్షల రూపాయలు లోన్ తీసుకోండి అంది. వద్దు, నేను లోన్ నాకు అసలు వద్దు అంటే, లాకర్గా డబ్బులు కట్టాలి కదా, ఇదైనా అదే ఇంట్రెస్ట్ అవుద్ది, మాకు లాకర్ ఫెసిలిటీ లేదని చెప్పి 2 లక్షల రూపాయలకి గోల్డ్ లోన్ పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు నాకు 2 లక్షల రూపాయలు లోన్ నేను తీసుకున్నాను. తర్వాత 3 నెలల తర్వాత నేను ఆ లోను పే చేసేసి ఆర్నమెంట్స్ అవసరం ఉంది, కొంచెం మా బాబాయ్ వాళ్ళు కట్టేస్తున్నారు, నేను వచ్చి తీసుకుంటానని చెప్పాను. గన్నవరం బ్రాంచ్ నుంచి మా బాబాయ్ గారు, నా ఫ్రెండ్ అక్కడి నుంచి అమౌంట్ పే చేశారు. తర్వాత నేను హైదరాబాద్లో ఉన్నాను అప్పుడు ఆ లోన్ పే చేసిన రోజున. ఆ 3-4 రోజుల తర్వాత నేను ఫోన్ చేస్తే తను ఫోన్ బ్లాక్ చేసింది. కొన్ని రోజులు నేను బ్రాంచ్కి వెళ్ళి గోల్డ్ ఇవ్వమ్మా అని అడిగాను. ఇంటికి నేను తెచ్చేసాను, నీ సంతకం నేనే పోర్జరీ చేశాను, ఈ విషయం నీతో కొంచెం మాట్లాడే పని ఉంది పర్సనల్గా అని చెప్పి వాళ్ళ ఇంటికి రమ్మని, మా ఆయన్ని సెటిల్మెంట్ మాట్లాడావు కదా, వాళ్ళ 4 కోట్లు ఇప్పించమని మమ్మల్ని డిమాండ్ చేసింది. మేము అట్లాంటి గతంలోనే వాళ్ళ దగ్గర డబ్బులు వాడుంది ఆవిడ. వాళ్ళు కూడా నూజివీడు పోలీసు వారి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ బాబాయ్ గారు, వాళ్ళ అత్తగారు మా దగ్గర ఎంత వాడిందని బట్టి మేము షాక్ తిన్నాం. తర్వాత ఆ విషయం గురించి మేము పెద్దగా పట్టించుకోలేదు. ఈ ఉద్దేశం పెట్టుకుని ఆవిడ నా గోల్డ్ తీసుకొచ్చేసి నన్ను పెళ్లి చేసుకో నువ్వు అని చెప్పి నన్ను బలవంతంగా మాట్లాడేపటికి నేను షాక్ తిని బంగారం పోయిందని చెప్పి అడిగి ఇద్దరు ముగ్గురు పెద్దలతో నేను ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తకపోవటం, నేను ఆపి అమ్మ నా బంగారు పరిస్థితి ఏంటంటే నేనేంటో చూపిస్తాను, నా చరిత్ర ఏంటో తెలుసా నీకు, అది ఇదని చెప్పి ఎదిరించింది. తర్వాత అమ్మాయి యాటిట్యూడ్ మాకు తెలియకపోవటం మేము మోసపోయామని చెప్పి అర్థం చేసుకున్నాం.